మదమెక్కిన ఎస్సీ కార్పొరేషన్. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయం చెత్తలో అంబేద్కర్ చిత్రపటం. ఎస్సీ కార్పొరేషన్ ఆఫీసులోనే అంబేద్కర్ చిత్రపటాన్ని పక్కన పడేసి చెత్త కుప్పలో వేసినారంటే ఇక మీకు ఎంత ఇది ఉండాలా? ఎంత దారుణం ఇది. కార్పొరేషన్ అధికారులకు ఎందుకింత మదం? పూజలు అందుకోవాల్సిన స్థలంలో భారతరత్న ప్రతిమకు అగౌరవం. అందరూ దళితేతరులే, అందుకేనా ఈ బలుపు? మరి అందులో మరి అంతే ఉంటది కదా. ఎవరికి ఇచ్చినారు ఈ అవకాశం, ఈ పదవులన్నీ? ఎంత ఘోరం చూడండి. అక్కడ పడేసినారు, దాన్ని ఆడ పడేసి దాని మీద కీప్యాడ్ వేసి దాన్ని ఎత్తేసినారు. ఫోటోలు వచ్చినాయి మన దగ్గరికి. ఎస్సీ కార్పొరేషన్ లోపల పరిస్థితి. ఎస్సీ కార్పొరేషన్ లో మరి ఏం జరుగుతున్నది? కార్పొరేషన్ ప్రపంచం మొత్తం సింబల్ ఆఫ్ నాలెడ్జ్ గా ఆయన ప్రతిభను ఆవిష్కరించుకుంటుంది. ఆయన ప్రఖ్యాతిని ప్రతిబింబించేలా తెలంగాణ ప్రభుత్వం 125 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని నిలిపి సచివాలయానికి ఆయన పేరును నామకరణం చేస్తూ తెలంగాణ తన ఆత్మగౌరవాన్ని మరోసారి నలుదిక్కులా చాటుకుంది. ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ను కీర్తిస్తుంటే ఆయన పుణ్యమాని ఏర్పడిన సంస్థలో ఉద్యోగాలు చేస్తూ లక్షల రూపాయల జీతం తీసుకుంటూ చివరికి ఆ మహానుభావుణ్ణి అవమానించే నీచ స్థితికి ఇక్కడ అధికారులు దిగజారడం శోచనీయం. రేవంత్ రెడ్డి ఫోటో నెత్తి మీద పెట్టుకొని రాజ్యాంగ నిర్మాత ఫోటోను చెత్తలో వేశారు. ఇది అధికారుల వైఖరి కన్నా పాలకుల నిర్లక్ష్యమే ఇందుకు కారణంగా భావించాలి.